హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్.
మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం కోటపల్లి మండలం నాగంపేట గ్రామంలో దుర్గం బక్కయ్య అనే రైతు నాలుగు ఎకరాల పత్తి చేనును అడవి పందులు పూర్తిగా నేలమట్టం చేశాయి. ఒక దుర్గం బక్కయ్య కాకుండా మిగతా ఐదు నుంచి ఆరు మంది రైతుల చేన్లు కూడా పూర్తిగా నాశనమైనందున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించి పంచనామా చేసి అదేవిధంగా revenue department, M R O, agriculture department A O ఈ రైతు సీనును పరిశీలించి అతనికి నష్టపరిహారం పంపించగలరని అధికారులను వేడుకుంటున్నారు.
ఈరోజు కోటపల్లి మండలంలో నాగంపేట గ్రామంలో కృష్ణపల్లి దుర్గం బక్కయ్య అనే రైతు ఇలా అతి దారుణంగా పంట చేను నష్టపోయిండు. ఎందుకనగా అడవి పందులు చాలా ఘోరంగా నాలుగు ఎకరాల చేనును చూస్తున్నాం, మొత్తం విరిచి కుప్పబెట్టినాయి. ఇది అతి దారుణమైన విషయం. ఇతను ఒక ఈ చేనుకు ఖర్చు ఇప్పటి వరకే నాలుగు నుంచి ఐదు లక్షలు ఖర్చు పెట్టిండు. భార్య మీద ఉన్న బంగారం కూడా అమ్ముకొని పెట్టి పెట్టిండు. కాబట్టి వీళ్లకు ఇమీడియట్లీగా ఎవరైతే ఫారెస్ట్ అధికారులు ఉన్నారో పంచనామా చేసి తర్వాత ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ వెంటనే ఈ చేను దగ్గరకు వచ్చి పరిశీలన చేసి వీళ్ళకు తగు న్యాయం చేయాలని మేము నాగంపేట రైతులం అందరం డిమాండ్ చేస్తున్నాం.
ఒక రైతు కాకుండా.